తయారైపోయి రెడీ పక్క పక్కన ఉన్నారు.
వాళ్ళ అమ్మ ఎప్పుడు తయారమ్మ అన్నట్టు.
ఇన్ని సంవత్సరాలకే అందుకే ఎంత వేగం పనులు అయిపోయా అమ్మమ్మ గారి ఆధ్వర్యంలో.
కానీ ఒకరు వస్తే ఒకరు, ఒకరు వస్తే అల్ల తెచ్చి దోమేస్తాను బాబు.
మొదటిసారి అండి, ఫస్ట్ టైం నేను వినాయక చవితికి ఇక్కడికి రావడం అండి.
ఓకే,
పెళ్ళై 6 సంవత్సరాలు అవుతుంది, నేను ఎప్పుడు vinayaka chavithi సెలబ్రేషన్ ఇక్కడ కావలేదు.
ఏ కాయలు?
కజ్జికాయలు
కజ్జికాయలు.
కజ్జికాయలు
కజ్జి కజ్జి
కజ్జికాయలు కాయలు అంటే మళ్ళీ ఇంకే కాయలు అనుకో.
సూపర్గా ఉంటాయి. ఇది యాక్చువల్గా vinayaka chavithi స్పెషల్ ఫుడ్ ఇది మా ఇంట్లో.
ఒక నుంచి జేసీ మొక్కేసి మళ్ళీ తీసుకురా.
వేస్తారా?
అది కూడా ఇక్కడ పెట్టి ఫస్ట్ జేసీ మొక్కు ఇక్కడ పెట్టు.
Good morning. ఇదిగోండి మా vinayaka chavithi సంబరాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ప్రజెంట్ అయితే మళ్ళీ అమ్మ దగ్గరుండి ఉండ్రాల పాయసం అయితే తయారు చేస్తుంది.
లెగిసిందండి ఇప్పుడే. పడుకుంది అనుకున్నాను యాక్చువల్గా, లెగిసిపోయిందండి.
అంతే సాయం చేయడం చూసి పెద్ద ఆవిడ ఎలా చూస్తుంది చూడు.
తప్పదు మరి, సాయం ఉండాలి కదా.
ఎవరమ్మా రాత్రి కనబడలేదు కరెక్ట్ మేము ఎవలే చెప్పు.
నీకు స్నానం చేసి సాయం చేయడం ఎటు ఏంటి
ఎవరు మానవ అలాగా జస్ట్ నీటి తినేయడమే.
చూసారా ఏముందండి? అవును, వస్తే తినేయడమే.
మరి అంత కష్టపడి మీరు ఇద్దరు అంత దూరం నుంచి వచ్చారు, కష్టపడి చేస్తే ఆయన తినిద్దామని చూస్తున్నాం పూజ అయిపోతే.
పాయసం కట్టేసి దగ్గర పెట్టాను ఒకసారి. తీయ ఇది అప్పులేరు అక్కడ వీడియో చేస్తాను.
లోపల పెట్టిద్ది మా
ఓడమే
ఏటి వీడియో కోసం మూత తీయమంటారా? ఓలమ్మ నాయన
నలుగురు తలుసుకునేసరికి ఏడయ్యేసరికి అవగొట్టేసారే నిన్న. ఇదొక అది నీకు ఒకటి తెలుసా?
ఏది
ఒకసారి నిలబడు, ఒకసారి ఇద్దరు పక్క పక్క నిలబడన్నా.
ఏంటి
మీ ఇద్దరు నెంబర్ అండి.
ఇదొక చరిత్రాత్మక ఘటన.
అది ఏదనుకున్నా మా అక్కే, నేను ఏం పట్టించుకున్నా.
అలా కాదు, ఒక చరిత్రలో మనం రాసుకోవాల్సిన బుక్లో రాసుకోవాల్సింది.
ఎందుకమ్మా
ఇద్దరు నీటి తయారైపోయి రెడీ పక్క పక్కన ఉన్నారు ఇన్ని సంవత్సరాలకే.
వాళ్ళమ్మ ఎప్పుడు తయారమ్మ అన్నట్టు.
అందుకే ఎంత వేగం పనులు అయిపోయా అమ్మమ్మ గారి ఆధ్వర్యంలో.
కానీ ఒకరు వస్తే ఒకరు, ఒకరు వస్తే అల్ల తెచ్చి దోమేస్తాను బాబు.
మొదటిసారి అండి, ఫస్ట్ టైం నేను వినాయక చవితికి ఇక్కడికి రావడం అండి.
ఓకే,
పెళ్ళై 6 సంవత్సరాలు అవుతుంది, నేను ఎప్పుడు vinayaka chavithi సెలబ్రేషన్ ఇక్కడ కావలేదు.
ఇక్కడికి రాలేదు అసలు. ఇదే
వచ్చాను,
మొదటిసారి నవ్యక్క
నవ్య నవ్య ఒక సంవత్సరం.
నేను వచ్చాను కదా నవ్య.
ఉందట, నేను ఎప్పుడు లేను, ఇదే మొదటిసారి.
ఇదిగోండి నీట్గా చక్కగా ఇద్దరైతే రెడీ అయిపోయారు, చక్కగా ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి.
హ్యాపీ. అన్నీ అయిపోయి కజ్జికాయలు ఒకటి ఉన్నాయి, అవి చేయాలి. ఇంకా తర్వాత దేవుడికి అమర్చాలి, వ్రతకథ చదవాలి, అందరం కలిసి పూజ దగ్గర కూర్చోవాలి. ఆ ఒక్క మూమెంట్ ఉంది, ఆ ఒక్క మూమెంట్ చూసేస్తే హ్యాపీ అనమాట.
ఆ తర్వాత
ఆ తర్వాత మా ఆయన మా బావగారు ఉన్నారు కదా, వాళ్ళిద్దరు కలిసి ఏమొచ్చి వెళ్ళిపోతారు అనమాట.
ఆ భూమి మీకు తెలుసు అది.
ఎక్కడికి?
చెట్లకో పొట్లకో ఎక్కడికో మనకి తెలియదు. వాళ్ళ వీడియో అప్పుడు తీయండి, ఎందుకు అబద్ధము నిజము
ఏంటి కావాలి చెప్పు.
యా
అప్పుడు తీరు అనమాట. అప్పుడు వీడియో తీయకుండా పళ్ళకి వెళ్తారు, ఏడు చేస్తారో మనకి తెలియదు.
నేను పెట్టేస్తున్నా, అందు గురించి అంటున్నాను. కాళ్ళు
మరి ఆ చెట్లకి పొట్లకే తెలియాలి ఆ విషయం.
పోన్లే, మంచిదే కదా, మీకు ప్రశాంతంగా వదిలేసి వెళ్ళిపోతారు.
చూసారా, పిల్లల్ని ఎవరు చూసుకోండి, ఇప్పుడు పిల్లల్ని తీసుకెళ్ళిపోతే తీసుకెళ్తారు.
ఇంకా పిల్లల్ని తీసుకెళ్ళాలి కదా, చెట్లుగా పుట్లకు పిల్లలు ఎలా తీసుకెళ్తారు చెప్పు, తప్పు కదా.
ఇలా ఉంటది మా ఆయన మా బావగారితోను.
ఎంత లేక లేక ఒక్కరోజు పర్మిషన్ మీ ఇద్దరు ఇచ్చింది.
ఇదిగోండి ఇక్కడైతే కుడుములు అయితే తయారు చేస్తున్నాం మేమైతే.
ఏంటి చేసి చెప్పు.
ఇంకో శనగపప్పు కొంచెం ఉప్పు వేసి ఫస్ట్ నీళ్ళు మరిగిన తర్వాత నూక వేసుకోవాలి. బాగా ఇవి బాగా నీరు ఇంకిపోవాలి మొత్తం. అమ్మమ్మ చెప్పు ఏటి చేస్తున్నా?
నేతిలో నేర్పుతాం.
అది ఏటది ఏటేటి కలుపుతున్నా దానికి ఏటేటి కలిపావు?
ఈ కొబ్బరి కొరుకుడు బప్పం గుడులు అంటారు, జిల్లిడికాయలు అంటారు.
గొండి జిల్లేడికాయలు చేస్తుంది అమ్మమ్మ అయితే.
నాని చేసినట్టు మనం డబ్బు చేయలేమంట.
కొబ్బరి కూర పక్కన పెట్టుకుంది, బియ్యం పిండి మిశ్రమం అది రౌండ్ ఉండలా చుట్టేసి మధ్యలో గోయ పెట్టేసి దాంట్లో కొబ్బరి కూర మిశ్రమం పెడుతుంది మా అమ్మమ్మ.
వినాయకుడికి ఇష్టము.
వినాయకుడికి ఇష్టం అంటే ఎక్కువ. ఇంకా అలాగా కొద్దిగా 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 అలా కవర్ చేస్తూ ఉండాలి, ఆ రౌండ్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే ఇలాగ వస్తుంది. ఇంకో రెండు చేసింది అమ్మమ్మ, ఇంకొకటి చేసింది.
ఉంటానైతే
పక్కన ఉండ్రాలు పెట్టుకుంది ప్రసాదానికి.
అయితే పులిహోర చేసుకుంది అంత దేవుడి పండుగ కింద మిగతా చేయబెట్టే.
దేవుడి పండక్కి ఇది చేస్తే రుచి వస్తుంది. ఉట్టప్పుడు చేస్తామనుకుంటే రుచి రాదు, రుచి రాదు అంటున్నది. అది మేడం.
ఇదిగోండి, ఇది ఏ కాయలు ఇవే?
ఏ కాయలు?
కజ్జికాయలు,
గజ్జి
కజ్జికాయలు.
కజ్జికాయలు
కజ్జి కజ్జి కజ్జి.
కజ్జికాయలు, జిల్లేడికాయలు.
సూపర్గా ఉంటాయి.
కాయలు అంటే మళ్ళీ ఇంకే కాయలు అనుకో.
ఇది యాక్చువల్గా vinayaka chavithi స్పెషల్ ఫుడ్ ఇది మా ఇంట్లో దేవుడికి ప్రసాదం.
అలాగాను స్పెషల్ ఫుడ్.
స్పెషల్ ఫుడ్ అంటే ప్రసాదం అన్నట్టు.
అదే మరి ఫుడ్డే అంటారు కదా, vinayaka chavithi స్పెషల్ ఇది. వీళ్ళిద్దరు చూడండి నా మీద జోకులు వేస్తుంటారు కొద్దిసేపు నాకు కొంచెం.
ఎప్పుడు తిండిగోలే
తిండి
మరి అంతే కదా,
ఉండదు.
పాట, తిండి పాట.
అంతే కదా.
నాని అది ఇదంతా తినడానికి దేనికని అనలేవు.
ఈ జన్మ
చూసారా మా అమ్మ ఎంత కరెక్ట్గా చెప్పారా?
అది సపోర్ట్, వాళ్ళ అమ్మకి సపోర్ట్.
ఈ పాట పాడక ఈ జన్మమే రుచి చూడడానికి.
అంతే కదా మరి. ఎంత అది
ఏమేదా
అది ఆనద్దంతే.
దేవుడు చిన్న వాసన చూస్తాడు అంతే, మీద మనమే తినేస్తాము
అది వాసన కూడా దేవుడి దగ్గర పెట్టి మనం తినేస్తాం.
అంతే. ఇదిగోండి మా పంతులు గారు అయితే వచ్చేసారు, దగ్గరుండి ప్రసాదం అయితే రెడీ చేస్తున్నారు వినాయకుడికి మా నాన్నమ్మ గారి ఆధ్వర్యంలో. ఇదిగోండి మా చిట్టి వినాయకుడు అయితే వచ్చేస్తున్నారు బయటికి.
జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై. ఇదిగోండి వేడి వేడి ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, మా చిన్న వినాయకుడికి అయితే దగ్గరుండి మా నాన్నమ్మ గారు నేను కలిసి గోధుమ ఒక ప్రసాదం అయితే చేస్తున్నాం.
నానమ్మ
చాలా హ్యాపీగా ఉంది ఈ ఇయర్ అయితే. మా నవ్య మాత్రం పర్యవేక్షణ చేస్తుంది ఎలా చేస్తున్నాం ఏంటనేది.
జిగుడైతే కొత్త బట్టలు వేసుకుంటున్నాడు ఇవాళ అయితే, బర్త్డే కదా. ఇవన్నీ మొత్తం రెడీ చేసింది, అది కూడా మా చెల్లి.
నీట్గా అలంకరణ చేసింది. ఇదేమో బుజ్జిగడి ఇచ్చారు స్కూల్లోనే. ఇంకే ఇదే వినాయకుడి బొమ్మ ఇచ్చారు.
బుజ్జిగాడి స్కూల్కి ఇచ్చారంట, అది అక్కడ నుంచి పట్టుకొచ్చింది తనైతే. ఆ బుజ్జి కనిపోయినా మనం పెట్టాము. ఇంకా మేము బయటనైతే తీసుకోలేదంట మామయ్య వాళ్ళు, ఇది ఎలా తెస్తానందంట అక్క, అందుకోసం అని చెప్పేసి అది ఒక్కటే పెట్టేసుకున్నాము. ఎప్పుడు మట్టి కనిపోయినా పూజిస్తారు ఇంట్లోనే, అందుకోసం అదే
అది వచ్చేసింది మనకు, అదే వచ్చింది ఇంటికి. ఫుల్ హ్యాపీ మనం.
ఈ మధ్య తెలుగు పదాలు నేర్చుకుంటున్నా.
హాయ్.
పూజ అంటే ఈరోజు నేనే.
మా పూజ ఎవరు ఈరోజు పూజ ఎవరు చదువుతారు?
నేనే.
సూపరు.
ఏంటి
దేవుడు బల కూడా అమర్చకుండా పూజ చేసేస్తాను చూడు. అది
పువ్వుల దేవుడికి మొక్కినప్పుడు పెడతామండి, ముందుగా పెడితే దేవుడికి నచ్చదు అనమాట, అందుకోసం అప్పుడే పెడతాం అనమాట.
దీపం పెడతారు కదా ఇటు ముందు.
ఏదో చేపలు
మళ్ళీ ఏంటంటే నాకు
ఎలాగో ఒకలాగా మమ్మల్ని ఏదో ఒకటి అండము, దెప్పు పడ్డము బాగా అలవాటు అయిపోతుంది.
మలయాళం రూల్
ఉదయం నుంచి నాకు మా తమ్ముడికి మా నాన్న కౌంటర్లు వేసేస్తాంటారు మళ్ళీ.
నువ్వు పెట్టి దూరం నుండి దీపం పెట్టి చూపించారా నేను?
ఎందుకంటే పూజ అయితే స్టార్ట్ అయిపోయింది ధరణి ఆధ్వర్యంలో.
పువ్వులు పెట్టు, పువ్వులు
నువ్వు నవ్య పర్యవేక్షణ
వినాయకుడు ఫోటో పెట్టారా? అన్యాయం అమీస్
పెట్టాను పెట్టాను.
కాదు, ఇప్పుడు నువ్వు చదివిందంతా నేను రికార్డ్ చేయాలి ఎట్లా?
వద్దులే నాని, అంత శ్రమ నువ్వు పడవలసిన అవసరం.
అంటే నువ్వు తెలుగు ఈ మధ్యన బాగా మాట్లాడుతున్నావు కదా.
ఈ మధ్య తెలుగు నేర్చుకుంటున్నాను అనమాట, ఈ మధ్య తెలుగు క్లాసులకి వెళ్తాను.
రెండు వెలిగించవా?
ఇంకో బుక్ ఉంది కదా, ఒక నుంచి
ఇది వేస్తారా?
నానమ్మ రమ్మని.
జేసీ మొక్కేసి మళ్ళీ తీసుకురా. ఇందా, అది కూడా ఇక్కడ పెట్టి ఫస్ట్ జేసీ మొక్కు ఇక్కడ పెట్టందా పెట్టే పట్టుకుంటాను తప్ప నేను. వెళ్ళు, నువ్వు మొక్కిసిరా, వెళ్ళు, హారతి తీసుకో, వెళ్ళు వెళ్ళు, పట్టుకుంటాను నేను.
ముక్సావా నువ్వు?
వెళ్ళు వెళ్ళు, హారతి తీసుకో.
నీకే
ఫాస్టింగ్ ఉంచారు వీళ్ళిద్దరూ కలిసి. ఇప్పుడేమో భోజనాలు పెట్టండి అంటే మధ్యాహ్నం 12 గంటలకు తిందామని అంటారు. చూద్దాం.
మీ తమ్ముడు వాడేదో
మా ప్రొఫెసర్ మేడం మాత్రం కొద్దిగా బిజీగా ఉంది.
వస్తువులు చూసుకుంటాను బాగా.
మా నవ్య నీట్గా పూజ చేస్తుంది. మా నోహి మాత్రం బిజీ బిజీగా ఫోన్ చూసుకుంటున్నాడు.
వీడియో తీస్తా.
ప్రమోషన్.
మావిడేమో నీట్గా మంచి మా నాన్నమ్మ పులిహోర.
నాని, నువ్వు బొబ్బాయి పండు కోసాక షూట్ చేసేమ్మా ఇన్స్టా రీల్స్.
గీతమ్మ ఏంటిది?
తినియే మరి.
నీ ఫోటో చూడు.
మా విలేజ్ మా చిన్న గణపయ్య చిన్నపిల్లలది. మా నోహి మా గీతమ్మ ఇద్దరు కూడా వచ్చారు. మా పిల్లల గ్యాంగ్ అంతా గెంతుతున్నారు. మా నవ్య ఏమో భోజనం పెడుతుంటే మా నోహి ఉన్న గీతమ్మ పోటీ పడి మరి భోజనం చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. గీతమ్మ తిని తిని అమ్మ.
ఇటు అయ్యో గిటు
మా కుర్రాళ్ళేమో ఇక్కడ రెడీ చేస్తానరా.
బుజ్జిగాడు అయితే రెడీ అయిపోయాడు చక్కగా. ఇగో మళ్ళీ గీతమ్మ రెడీ అయిపోయింది. గుండె డెకరేషన్ అయితే మొత్తం రెడీ అయిపోయింది. సింపుల్గా నీట్గా చేసేసుకున్నాము. మొత్తం సింపుల్గా, చాలా సింపుల్గా నీట్గా. నేను కూడా చీర కట్టేసుకున్నాను నీట్గా అయితే. ఎలాగున్నాను? వస్తున్నారు లైన్ లైన్గా ఒకరు వన్నులు. మీరు లేకండి. ఈ సంవత్సరం చాలా హ్యాపీగా ఉన్నాం మేమైతే. హాయ్ హాయ్ చెప్పుడు హాయ్. నన్ను మా శరీరంలో కూడా కలిసిపోయింది పిల్లల్లో పిల్లలాగా.
కేక్ కట్ చేసి
Happy birthday, happy birthday.
ఏ
కొంచెం ఎలగని అది, ఏయ్ కొంచెం సేపు ఎలగనేది తీయదే కొంచెం సేపు.
వీడియో తీయండి బావా.
ఏమైంది?
మా బావగారికి.
హ్యాపీ బర్త్డే రే మాయా.
ఆడు బెదురుతుంటా
పెద్దలందరూ కూడా అక్షింతలు వేయాలి. పెద్దలందరూ కూడా అక్షింతలు వేయాలి. ఇప్పుడు
మాయా మాయా అక్షంతలే మాయా.
పాడండి పాడండి, హ్యాపీ బర్త్డే పాడండి.
అయిపోయింది.
చెల్లి చెల్లి చెల్లి
చిన్నది, చిన్నది మమ్మీ పెట్టింది కూడా తినే.
అదా చెల్లికి చెల్లికి
చిన్నదేసి పెట్టేయండి.
మన తిని టైప్లో కొన్న పెట్టిన
పెట్టు పెట్టు.
ఒరే చెల్లి
టైప్లో లేదు.
ఫస్ట్ తినేస్తుంది.
తినేస్తుంది అదరా చెల్లి.
అదే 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 మా గీతమ్మ
ఒరే అదా బొక్కలమ్మ తినేస్తుంది,
చెల్లి నువ్వు తిని అమ్మా.
అది
బొక్కలమ్మ తినేస్తుందిరా.
గీత బాగుందే.
అయిపోయింది.
మరొకటి చిన్నది, చిన్నది మమ్మీ పెట్టింది కూడా తినే.
చెల్లికి చెల్లికి
చిన్నదేసి పెట్టియండి.
మన తిని టైప్లో కొన్న పెట్టిన టైప్లో లేదు.
చెల్లి తినేస్తుంది అదరా చెల్లి.
ఇదే మధ్యలో మీరు ఇంకా రౌండ్ వేసుకుంటున్నాడు.
అరే అదా బొగ్గులమ్మ తినేస్తుంది, అదా బొగ్గులమ్మ తినేస్తుందిరా.
మూడు సెలవు.
నాన్న ఓ ఇదా
అది
ఫ్యాన్ వేసి, సరే ఫ్యాన్ వేసి, ఫ్యాన్ వేసి.
నాన్న.
డీజే
మాయా. ఫస్ట్.
డీజే 500. కొండాలా చెప్పు,
ఇదిగోండి కేక్ కటింగ్ అయితే అయిపోయింది.
అలా
వీళ్ళిద్దరూ పోటీ పడుతుంటారు, నా కేక్ నా కేక్ అని.
నేను చాక్లెట్
ఎలా ఉంది? బాగుందా?
సూపర్ ఉంది, బాగా మంచి హైప్ ఇచ్చారు వచ్చి అందరూ బాగా జరిగింది, బాగా చేశారు.
గోల్ గోల్ చేస్తారు. ఎలాగుంది పిల్లలు?
ఎగిరింది ఉంది.
అది ఇలా ఉంటే డెకరేషన్ ఏంటి అవసరం లేదు, ఇంకేమీ అవసరం లేదు, ఒక్క గోళ చాలు,
కేక్ ఇది
ఒక్క కేక్ చాలు తెలుసా?
కేక్ ఒక్కటి చాలు, మంచిగా సెలబ్రేట్ చేసుకోవచ్చు.
పిల్లలందరూ లక్కీగా vinayaka chavithi అవడం, అందరూ ఉండడం, ఫుల్ ఎంజాయ్.
వస్తున్నారు నాన్నమ్మ
బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళు అరవడం వల్లే హైలైట్ అయింది యాక్చువల్గా.
వస్తున్నారు అమ్మ.
చిన్నప్పుడు సింహాచలం టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇలాగ ఎత్తుకుంది.
ఎత్తుకున్నానండి మళ్ళీ ఇప్పుడు ఎత్తుకున్నాను రానే మళ్ళీ హ్యాపీగా తర్వాత
మరలా ఎన్ని సంవత్సరాలకి, 5 years తర్వాత బర్త్డే రోజు సెలబ్రేషన్కి. ఇదిగోండి ఫ్రెండ్స్, హారతి కార్యక్రమం అయితే అయిపోతుంది.
ఇప్పుడు పర్వాలేదు.
పిల్లలు అయిపోయారు కదా, అందుకు కామ్ అన్నాడు.
నువ్వు ఇచ్చి అమ్మమ్మ రండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈవినింగ్ 7 o'clock అవుతుంది. మా వీధిలో ఉన్న చిన్న వినాయకుని ఊరేగింపు అయితే అవుతుంది. దీనికి మా నోహి, మా గీతమ్మ, సతీష్ అందరూ డ్యాన్సులు చేశారు.